అధికారులు పనిచేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. మంగళవారం కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లోని ఆడిటోరియం హాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అధ్యక్షతన నిర్వహించిన జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలతో కలిసి పాల్గొన్నారు. ఈ సమావేశంలో కరీంనగర్ స్మార్ట్ సిటీ, కరీంనగర్ సిరిసిల్ల జిల్లాలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పురోగతి వివరాలపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ వైద్య శాఖ, విద్యాశాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, రోడ్లు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ, రెడ్కో, పరిశ్రమల శాఖ, చేనేత జౌళి శాఖ, ఎంపీ నిధుల పురోగతిపై కేంద్ర మంత్రి అధికారులతో సమీక్షించారు. ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలను సక్రమంగా అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
కలెక్టర్ గారికి జ్యోతి గారిని.
యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. ఒక మంచి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ప్రజలకు అందాలే, తద్వారా ఈ దేశం, ఈ సమాజం అభివృద్ధి చెందాలని చెప్పి ఒక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది. వీటి విషయంలో ఒకసారి సమీక్ష నిర్వహించుకొని దానిలో లోటుపాట్లు తెలుసుకొని ఏ విధంగా ఇంకా ముందుకు సాగించాలి పథకాలను, ఏ విధంగా ప్రజల వద్ద చేరుకోవాలని చెప్పి ఆలోచనతోని సమీక్ష నిర్వహించుకోవడానికే ఈరోజు దిశ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు రెండు జిల్లాల సమావేశాలు మనం నిర్వహించుకుంటున్నాం. మీ అందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశ ప్రగతిని గుర్తించి వాళ్ళ అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. ఇలా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇవాళ మీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనుగడ సాధిస్తున్నాయంటే ఇవాళ ప్రతి దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు, కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవతో నడుస్తున్న విషయం వాస్తవం. పల్లెల అభివృద్ధి కానీ, పట్టణాలలో ఉన్నటువంటి ప్రగతికి కానీ, అన్ని విషయాల్లో ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా నిధులు ఇవ్వడము, దాంతోపాటు ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అనేక సంక్షేమ పథకాలు ఇవాళ అందిస్తున్న విషయం వాస్తవం. ఒక ఆలోచన ఎందుకంటే మేమందరము ప్రజల చేత ఎన్నుకోవడం ప్రజాప్రతినిధులం. మీరు మేము కలిస్తేనే ప్రగతి సాధ్యమవుతుంది, అభివృద్ధి సాధ్యమవుతుంది, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నేను సింపుల్ వ్యక్తిని, కామన్ మ్యాన్. నేను ఢిల్లీలో ఉన్న, గల్లీలో ఉన్న నాకు నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం యొక్క ప్రయోజనాలే ముఖ్యము, ఇక్కడ ప్రజలే ముఖ్యము నాకు. దాంతోపాటు అధికారులు కూడా ముఖ్యమే, ఉద్యోగస్తులు ముఖ్యమే నాకు. కాబట్టి నా నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, నా నియోజకవర్గంలో కేంద్రం ఇస్తున్న సంక్షేమ ఫలాలు ఏ విధంగా ముందుకు సాగుతాయని తెలుసుకోవడమే నాకు ప్రధాన ముఖ్యమైనటువంటి ఆలోచన నాకు. కాబట్టి అధికారులుగా మీరు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా వీటిని రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతుంది. చాలామంది అధికారులు పనిచేస్తున్నారు, అదేవిధంగా బాగానే పనిచేస్తారు. కొంతమంది అధికారులు మాత్రం ఒకే కన్నుతో చూస్తున్నారు. దీనివల్ల అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం. కాబట్టి కేంద్రం ప్రభుత్వం ఇచ్చే పథకాలను కేంద్ర ప్రభుత్వ పథకాలను చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎక్కువ మీరు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తుంది, ఇంకా అభివృద్ధి ఇస్తుంది, ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూడండి, ప్రతి శాఖలో ఇవాళ అన్ని శాఖల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే నడుస్తున్నాయి. చాలా శాఖలు కూడా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులను ఆపే ప్రయత్నం కానీ, నిధులు విడుదల చేయడంలో కానీ ఎక్కడ కూడా ఏ శాఖ కూడా జాప్యం అనేది లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ వస్తున్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి అనుకున్న స్థాయి కంటే ఎక్కువ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను చాలా సందర్భాల్లో కూడా అనేక నిధులు తీసుకురావడం జరిగింది.